ఏం కాదు రండి. సత్యనారాయణ గారు మీరు రండి. నవీన్
ఉంది ఉంది అన్న, ఇది ఉంది.
అన్నా ఒకసారి చూడు వేనా.
తీసుకుపోయిండా? నన్ను తిక్కలోడు నేను ఇది పెట్టమని చెప్పిన.
నీళ్ళు పోదాను, నీళ్ళు పోసేది.
అన్నా ఒకసారి పైకి.
వ్యాపారులు ప్లస్ రిటైల్ వ్యాపారులు కొద్దిమంది అనుకోకుండా ఈరోజు సెక్రటరీ గారు చెప్పిండు. నిన్న ఈ మధ్యకాలంలో ఒక నాలుగైదు సార్లు దాన్ని విజిట్ చేయడం జరిగింది. నిన్న అధికారులతోటి ఏదైతే పంచాయతీరాజ్ ఎస్సీ గారు అయితేంది, మన మార్కెటింగ్ డిపార్ట్మెంట్ సంబంధించిన ఎస్సీ గారు, డిఈ గారు, మున్సిపల్ శాఖ ఈఈ గారు, మున్సిపల్ కమిషనర్ గారు నిన్న అధికారుల వరకే దాన్ని చూడడం జరిగింది. ఇది గతంలో ఒక మూడున్నర నాలుగు సంవత్సరాలు మూడు సంవత్సరాల పైనే అది ఇంటిగ్రేటెడ్ మార్కెట్గా ఒక ముప్పై ఐదు కోట్లు ఖర్చు పెట్టి మన వ్యవసాయ మార్కెట్ సంబంధించిన స్థలంలో మున్సిపాలిటీ వారైతేంది, పబ్లిక్ హెల్త్ వారైతేంది, మార్కెట్ సంబంధించిన డబ్బు వెచ్చించి అది కట్టడం జరిగింది. అది కట్టినాక ఒక ఆరంభ శూరత్వం లెక్క ఒక ఓపెనింగ్ కార్యక్రమం ముఖ్యమంత్రి గారు తీసుకొచ్చి చేసిన నాలుగైదు రోజులకే వ్యాపారులంతా వ్యాపారులంతా కూడా అందులోకి వెళ్ళి బయటకు వచ్చారు. గాలి లేదు, వెలుతురుంది కానీ గాలి లేదు, అది సరిపోయే విధంగా లేదు, దాంట్లో అన్నీ అవకతవకలు అని చెప్పేసి ఇబ్బంది పడుతూ కూరగాయలు అమ్ముకునే వ్యాపారస్తులందరూ కూడా బయటకు వచ్చి రోడ్ల మీద అమ్ముకోవడం జరుగుతూ ఉంది. దీన్ని ఎట్లాగైనా సరే ముప్పై ఐదు కోట్ల రూపాయలు వెచ్చించి ఇంత ప్రజాధనం దుర్వినియోగం అవుతుంది కాబట్టినే దాన్ని వినియోగంలో తీసుకురావాలని ఒక మంచి ఉద్దేశంతో ఈ మధ్యకాలంలో మా పాలకవర్గం ఏర్పడ్డ ఈ మూడు నాలుగు మాసాల మాసాల నుండి దాని ఒక ప్రయత్నంలో భాగంగా నిన్న ఒక అసలు అది మార్కెట్దా మున్సిపాలిటీదా అనే ఒక సంశయం ఉండే, అది కూడా నిన్నటితోటి క్లియర్ అయిపోయింది. మార్కెట్ మార్కెట్ స్థలమే మార్కెట్ది, అది అది మున్సిపాలిటీకి సంబంధం లేదని కూడా మున్సిపల్ శాఖ వారు తెలియపరిచారు. దానికి సంబంధించిన ఏదైతే మార్పిడులు ఉంటాయో అది కూడా ఈ రెండు మూడు రోజులు అయిపోయి మార్కెట్ పూర్తి స్థాయిలో అది అప్పచెప్తా అప్పచెప్తారు వారు, అది జరుగుతుంది. అది నెక్స్ట్ కార్యక్రమం ఏంటంటే, ఎట్లయితే కూరగాయల వ్యాపారులు అందులో కుండలేస్తారు, వాళ్ళ వాళ్ళ ఉండటానికి ఏ మార్పులు చేర్పులు కావాలో ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కొన్ని మార్పులు చేస్తూ ఉన్నారు. దాన్ని తక్కువ ఖర్చుతోటి అది ఉపయోగాలు తీసుకొచ్చే కార్యక్రమం ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు చేస్తూ ఉన్నారు. దానికి మీ అందరూ కూడా మళ్ళీ మళ్ళీ కూడా రిటైలర్స్ తోటి మార్కెట్ యార్డ్ అందరినీ ఎక్కడో ఇక్కడనా అక్కడనా అందరినీ పిలిచి కూడా మాట్లాడటం జరుగుతుంది. జరిగినాక అందరి అభిప్రాయాలు తీసుకొని దానికి అనుగుణంగా వ్యాపారాలు నడిచేటట్టుగా రోడ్ల మీద కూరగాయలు అమ్మకూడదు వాస్తవంగా. ఎందుకంటే మీరు గమనించండి, ఈ కొత్త బస్ స్టాండ్ కాడ కొత్త హైవే, ఇది కొత్త హైవే సూర్యాపేటకు, అది పాత విజయవాడ హైవే, ఇది కొత్త విజయవాడ హైవే. పాతది ఊర్లో నుంచి ఉండే సరిగా దాన్ని కూడా చేయడం జరిగింది. ఇప్పుడు ఈ కొత్త బస్ స్టాండ్ నుంచి పాత బస్ స్టాండ్ ఉన్న స్ట్రైట్ రోడ్ ఏదైతే ఉందో శంకర్లాల్ సెంటర్ కాడికి వచ్చి ఆగిపోతుంది. ఆ నుంచి మార్కెట్ తోటి కూరగాయలు రిటైలర్స్ తోటి ట్రాఫిక్ అంతరాయం ఉండటం ఉన్నది, ప్రజలకు కూడా అసౌకర్యంగా ఉంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని దీన్ని ఆ కూరగాయల మార్కెట్ అనేది రోడ్ల మీద కాకుండా అవకాశాలను సద్వినియోగం చేసుకునేటట్టుగా దాన్ని వాడుకునేటట్టుగా మనం ఆ బిల్డింగ్ను ఉపయోగం చేసుకుంటే మంచిగా ఉంటుందనే ఒక మంచి ఉద్దేశంతో మేము కార్యక్రమం తీసుకున్నాం. ఎందుకంటే ఇప్పుడు పావురాలు పిట్టల వరకు అయింది, ఇంకొక ఐదు ఆరు నెలలు అయితే గంజాలు వస్తాయి, వాళ్ళకు ఇంకా ఆయన పోయేటట్టు ఉండదు కాబట్టి అది భూత్ బంగ్లా అయ్యే అవకాశం ఉంది. దాన్ని దేనికి ఉపయోగించుకోవాలన్నా కూడా దేనికి కూడా అది ఉపయోగపడేటట్టుగా దాని నిర్మాణం జరగలేదు. ఆ రోజు నిర్మించిన వాళ్ళు దేనికి నిర్మించారో దేని గురించి నిర్మించారో కూడా అది అర్ధపరదలేని కట్టడాలు కట్టారు. కాబట్టి ఆ లోతులు పోకుండా విమర్శలు రాకుండా దీన్ని ఆ విధంగా కూరగాయల వ్యాపారస్తు అయితేంది, చికెన్ మటన్ అయితేంది, చేపల వ్యాపారాలు కూడా అన్ని వ్యాపారాలకు దాంట్లోకి వెళ్ళి నడిపించాలనేది ఒక ఉద్దేశంతో దాన్ని దాన్ని మళ్ళా రీమోడల్ చేసే ప్రయత్నాలు చేస్తా ఉన్నాం. దాంట్లో భాగంగా మీ అందరూ కూడా భాగస్వాములు కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతూ ముగిస్తాను.
ఈరోజు మార్కెట్ ఆఫీసులో మార్కెట్ చైర్మన్ గారు అన్న వేణన్న గారి ఆధ్వర్యంలో ఇక్కడ మీటింగ్ జరగడం జరుగుతుంది. చాలా ఇన్ని రోజుల తర్వాత మా వ్యాపారస్తుని పిలిపించి ఇక్కడ కూర్చోబెట్టి మమ్మల్ని మీ బాధలేంది అడిగినందుకు ప్రత్యేకంగా అన్నగారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సూర్యాపేటలో దగ్గర దగ్గర ఒక ముప్పై ముప్పై సంవత్సరాల నుంచి కూరగాయల వ్యాపారం నడుస్తుంది. కూరగాయల వ్యాపారం ఒక సూర్యాపేట ఒకటే కాదు, చుట్టుపక్కల నాలుగు కాన్స్టిట్యున్సీలు కూడా సూర్యాపేట నుంచి కూరగాయలు వెళ్ళిపోతున్నాయి. కానీ ఉండడానికి సూర్యాపేటలో కూరగాయల మార్కెట్ లేదు. ఎన్నో సంవత్సరాలుగా అందరం మీ కూరగాయల మార్కెట్ కావాలని పోరాడుతున్నాం. టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు మార్కెట్ కట్టిస్తామని చెప్పిన తర్వాత ఓన్లీ ఆయన ఏకచక్రాధిపత్యంగా కూరగాయల మార్కెట్ కట్టడం జరిగింది. కట్టిన తర్వాత కూడా ఉన్న వ్యాపారస్తులు అందరిని కూర్చోబెట్టి వ్యాపారం చేయాలని మాకు ఫుల్ స్ట్రిక్ట్గా చేస్తే ఇటు మున్సిపాలిటీ నుంచి అటు పోలీసు వాళ్ళని పెట్టి ఒక వారం రోజులు మార్కెట్ యార్డ్లో మీ వ్యాపారం చేయడం జరిగింది. చేసిన క్రమంలో వేసుకున్న వాళ్ళు అంటే ఇప్పుడు వ్యాపారం చేసే వాళ్ళు రెండు వందలు మూడు వందలు రోజు సంపాదించుకొని బతికే వాళ్ళు తప్ప వాళ్ళకు వేలు లక్షలు వచ్చే ఆధారం లేదు. వీళ్ళందరికీ సార్ కూరగాయలు వేసుకొని లోపలికి పోయిన తర్వాత ఒక వ్యక్తి కనీసం ఒక పది పదిహేను రకాల కూరగాయలు వేసుకొని ప్లాట్ఫామ్ మీద పోసుకొని అమ్ముతాడు. అందులో మన టీ అమ్ముకునే వాళ్ళ డబ్బాలు ఉంటాయి చూసారా, టీ అమ్ముకున్న డబ్బాలు పెట్టి ఒక రెండు మూడు రకాలు మూడు మూడు రకాల కూరగాయలు అలా పెట్టి అమ్ముకోమని ఆడబెట్టారు. దానికి రెండే గేట్లు పెట్టారు, ఇటు ఒక గేటు అటు ఒక గేటు పెట్టారు. వ్యాపారం గేటు ముందర ఉన్న పది మందికి మాత్రం వ్యాపారం నడిచేది. వెనక వరకు బ్యాక్ సైడ్ ఉన్న వాళ్ళందరికీ బిజినెస్ లేదు. వాళ్ళు వేసుకున్న నాలుగైదు రకాల కూరగాయలు వాళ్ళు లాభం పక్కన పెట్టి లాస్ అయిపోతారు. వారం దాకా చూసిరు వాళ్ళు ఒక్కొక్కరు పది నుంచి పదిహేను వేల రూపాయలు లాస్ అయ్యారు ఒక్కొక్కరు. ఇలా మేము ఉండలేము, మా వల్ల కాదు, మేము బతికే పరిస్థితి లేమని వాళ్ళందరూ మూకుమ్మడిగా బయటకు వచ్చారు. దాన్ని కంప్లీట్గా మూసేసారు, కంప్లీట్గా మూసిరు దాన్ని. దానికి వెంటిలేషన్ లేదు, రీసౌండ్ బీభత్సమైన రీసౌండ్ వస్తుంది లోపల. వ్యాపారం చేసే వాళ్ళకు అది మన బండలేసిరు కదా, అది నడిచే పరిస్థితి లేదు, జారుతుంది. అది జారి కింద పడరు, వాళ్ళ చేతులు తలకా పగిలింది, చెయ్యి ఇరిగినాయి, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే ఉన్న వాళ్ళందరికీ అది సరిపోయే పరిస్థితి లేదు, దాంట్లో ఉన్న పరిస్థితి అది. తర్వాత ముఖ్యంగా నలభై మంది కమిషన్దారులు ఉన్నాం, మేము ఫార్టీ మెంబర్స్ ఉన్నాం. మీ హోల్సేల్ మేము అమ్మితేనే వాళ్ళు రిటైల్ తీసుకుపోయి వాళ్ళు అమ్ముతారు, మేము లేనిది వాళ్ళు లేరు. సరుకులు వాళ్ళంతా డిస్పోజ్ మా కాంచి కావాలి. మేము ప్రస్తుతానికి తాత్కాలికంగా ఉన్న రేకుల షెడ్లలో మేము నలభై మంది పెట్టి అమ్ముతున్నాం. ఈ నలభై మందికి మాకు ఇప్పుడు ఉన్న రేకుల షెడ్ అయితేంది, ఆ దాని ఎమ్మటి ఏది మన పబ్లిక్ క్లబ్ గోడ ఉంది కదా, ఆ పబ్లిక్ గోడ ఎమ్మటి ఎల్ షేపులో మాకు నలభై మందికి మీరు షాపులు మాకు నలభై మందికి షాపులు అలౌడ్ చేసేసి మాకు ఒక అంటే పది పదిహేను సైజు తోటి మాకు ఒక సెటర్ ఏర్పాటు చేసినా మీరు స్లాబ్ వేసినా పర్వాలేదు, లేదా రేకులతోటి కట్టించినా పర్వాలేదు వ్యాపారస్తానికి, హోల్సేల్ వాళ్ళకు. రిటైల్ వాళ్ళు మాత్రం అందులో నడిచే పరిస్థితి లేదు. అంటే రిటైల్ వాళ్ళు నా ఉద్దేశం ఏంటంటే టోటల్ డిస్మెంటల్, చుట్టూ ఉన్న గోడలు డిస్మెంటల్ చేయాలి లోపల చేసేసి ఆ లోపల ఏ అయితే మన డబ్బాలు అయితే ఉన్నాయో ఆ డబ్బాలు తీసేసి ఓ సైడ్ తోటి ప్లాట్ఫామ్ కట్టాలి. ఓపెన్గా ఎటు వచ్చి కొనుక్కోపోయే వాళ్ళకు ఫ్రీగా ఉండాలి, వెలుతురు వెంటిలేషన్ ఫ్రీగా ఉండాలి, చుట్టూ వచ్చి కొనుక్కోపోతానికి అవకాశం ఉన్నట్టయితే అది సక్సెస్ అవుతుంది. అదే కాకుండా రిటైల్స్ టూ హండ్రెడ్ మెంబర్స్ ఉంటారు, రిటైల్ టూ హండ్రెడ్ మెంబర్స్ ఉంటారు.
రిటైలర్స్ ఎంతమంది ఉన్నారు?
గతంలో గతంలో వీళ్ళకి షాపులు ఇస్తున్నామంటే ముప్పై సంవత్సరాలు వ్యాపారం చేయని వాళ్ళు కూడా వచ్చేసి నాకు షాపు కావాలని చూస్తారు.
ఇప్పుడు ఇప్పుడు కూడా పరిస్థితి కూడా అదే.
అంటే నేను మిమ్మల్ని మిమ్మల్ని కోరుతున్నా,
పాతోళ్ళు ఎక్కడ.
ఎక్కడో వచ్చి.
ఇప్పుడు రిటైల్ షాపులు ఇచ్చిన ప్రజెంట్ వ్యాపారం ఎవరు చేస్తున్నారు, వ్యాపారంలో ఎవరు ఉన్నారో చూసి వాళ్ళకే ఇవ్వండి. లోపల రేపు రేపు డిస్మెంటల్ చేసి ఏమన్నా మీరు చేసి షాప్ చేయదలుచుకుంటే
మనము కింది భాగంన ఎనభై ఏడు మందికి కూరగాయలు రిటైల్గా అమ్ముకునేటానికి ప్లాట్ఫామ్స్ కట్టాం.
ఓకే
షాపులో కమర్షియల్ షాపులు అంటే ఈ రిటైల్ రిటైలర్స్కి మాత్రం షాపుల ఆలోచన లేదు.
ఓకే అవును,
లేదు అప్పటికి ఆ రోజుకి ఆ రోజుకి ఆలోచన ఏంటంటే ఎనభై ఏడు మంది ఆ, ఆ రోజు జరిగింది. అంటే కమర్షియల్ పెడితే
అది సరిపోక రెండు వందల రెండు వందల ముప్పై ఐదు మంది వచ్చారు. అప్పుడు మాకు షాపులు కావాలంటే ఆ ప్లాట్ఫామ్ కావాలని వ్యాపారం కావాలని వచ్చారు.
ప్లాట్ఫామ్ కావాలని వచ్చారా?
సార్ వాళ్ళందరినీ ఎందుకు ఇబ్బంది పెట్టాలని అప్పట్లో అన్ని టీ కొట్లు లేక అన్ని లోపల ఉన్నాయి కదా ర్యాకులు, ఆ ర్యాకులు మన చేపించి ప్రతి ఒక్క సందులో వేసారు. ఈ సందు ఆ సందు ఆ సందు మొత్తం సందులు వేసి ఫిల్ ఫుల్ ఫిల్ చేసారు. వాళ్ళు రెండు రోజులు మూడు రోజులు నాలుగు రోజులు మీరు తర్వాత బంద్ చేసుకుని బయటకు వచ్చేసారు. ఇప్పుడు నేననేది నూట యాభై మంది మినిమం రెగ్యులర్ వరకు ఒకటే ముందు అటు ఇప్పుడు ఫ్రూట్స్ది ఈ సెంటర్ది అటు సెంటర్ది ఉంది కదా, మొత్తం ఈచ్ ఆడడానికి ఒకటే లైన్. ఆ లైన్లో మీరు సెటిల్ చేసి వాళ్ళకి ఇంకా అలాట్మెంట్ చేస్తే ఇంకా సంతోషంగా ఉంటుంది, వాళ్ళకి హ్యాపీగా ఏ ఇబ్బంది ఉండదు. అది ఉంది క్లబ్ ప్రజెంట్ నడుస్తుంది కదా,
ఇప్పుడు ఆయన అనేది ఏంటంటే, ఇప్పుడు కోఆపరేటివ్ ఆఫీస్ ఉందా,
వెంకటేశ్వర గుడికి ఎదురు గేటు.
ట్రక్కులు వస్తున్నాయి, అక్కడ అన్లోడ్ చేసుకోవడానికి అనుకూలంగా ఉంది కాబట్టి ఆ ప్లేస్ అడుగుతున్నాం. అది తప్పేం లేదు, అది ఓకే. దాని సమస్య దాంట్లో హోల్సేల్ ఇబ్బంది ఏం కాదు, సరుకు జాగా ఉంటుంది, సరుకు మీకు ట్రాన్స్పోర్ట్ ఇబ్బంది లేకుండా బండ్లు దిగేటట్టుగా బ్రహ్మాండంగా ఉంటుంది. అది కాదు, ఇప్పుడు వచ్చే సమస్య ఏంటంటే ఈ ఇంటిగ్రేటెడ్, ఒక నిమిషం, నేను మార్కెట్ ఇంటిగ్రేటెడ్ మార్కెట్ బిల్డింగ్లో కూరగాయల వ్యాపారస్తులకు ఎట్లా అరేంజ్ చేయాలి? మీ సమస్య ఓకే, మీ సమస్య అయింది, ఎందుకంటే చాలా మీకు కావాల్సినంత ప్లేస్ ఉంది హోల్సేలర్స్ మార్కెట్లో, దాన్ని సెట్ చేసుకోవచ్చు మనం. ఇక్కడ ఏంటంటే ఆల్రెడీ కట్టి ఉన్న దాన్ని దాన్ని మనం ఎట్లా ప్లాన్ చేసుకోవాలి, దేని పనికి వస్తుంది?
ఎట్లా చేయాలి?
ఇప్పుడు నువ్వు అన్నావు నూట యాభై మంది నువ్వు అంటున్నావు, ఆ మూడు వందల మంది ఆమంటున్నావు, ఒక భాగం అంటే ఏడు ఇంటూ ఏడు కొలతలతోటి ఎనిమిది ఎనిమిది ఓపెన్ ప్లాట్ల ఎనభై ఐదు మంది వరకే ఆడ అకామిడేషన్ ఉన్నది.
ఎక్కువ వస్తుంది సార్.
అంతే అవును
మిగతా ఎంత లేదన్నా మూడు వందలు అన్నా నూట రెండు వందలు అన్నా ఇంకో నూట యాభై దాకా తక్కువ పడతాయి ఎంత చేసుకోవాలనుకున్నా కూడా.
అవును
కాబట్టి ఇంకో నూట యాభై రెండు వందల మందికి మనం రిటైలర్స్కు అవకాశం కల్పించాలి.
అయిపోయారు.
ఆ.
ప్లస్ దీన్ని ఎట్లా తీసుకురావాలి?
ప్లాట్ఫామ్ చేసేసి కొంతమందికి అలవాటు చేసి అక్కడ గజ్వేల సిద్దిపేట మీరు మార్కెట్ కట్టినాం, అక్కడ సక్సెస్ అయింది పొమ్మని మమ్మల్ని ఒక పది మందిని పంపించారు. మున్సిపాలిటీ నుంచి సెక్రటరీ గారు వచ్చారు, అక్కడ మార్కెట్ నుంచి.